మాట్లాడడానికి ప్రయత్నించినా కూడా తన కొడుకుని పక్కకు తీసుకుని వెళ్ళిపోయి, ఎందుకురా, ఎందుకు ఇలా అయిపోయావు, నువ్వు ఇంత పెద్ద వంశానికి వారసుడివి, ఈ ఆస్తికి అంతటికి ఇక నీకు కూడా హక్కు ఉంది, కానీ ఇంత ఆస్తి ఉంచుకుని నీవెందుకురా ఇలాంటి బ్రతుకు బ్రతుకుతున్నావు, నీకు అవసరమా ఇదంతా అంటూ ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ధాన్యలక్ష్మి, ఇప్పుడు దాకా జరిగిన చర్చ మర్చిపోయావా? నాలా నువ్వు కానీ మతిమరుపులోకి వచ్చేసావా ఏంటి? నాకైతే గుర్తుంది ఇప్పుడు దాకా అమ్మ ఏం వార్నింగ్ ఇచ్చిందో. నువ్వు కాస్త నోటిని అదుపులో పెట్టుకుంటే ఇక్కడ వరలక్ష్మి వ్రతం జరుగుతుంది. నువ్వు కనుక నా కొడుకుని కోడల్ని ఏమైనా అన్నావనుకో ఊరుకునేది లేదని చెప్పేసి ప్రకాశం అంటూ ఉంటాడు. అలా వరలక్ష్మి వ్రతం అయితే జరుగుతూ ఉంటుంది. కానీ ఏదో రకంగా ధాన్యలక్ష్మి రుద్రాణి మాటలైతే అంటూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు అప్పుని. ఇక అప్పు మాట్లాడకుండా ఏమి మౌనంగానే ఉండిపోతుంది. కళ్యాణ్ అయితే నేను చెప్పాను కదా ఇక్కడికి వస్తే ఇక అత్తయ్య అలానే మాట్లాడుతుంది, మా అమ్మని రెచ్చగొడుతుంది, మా అమ్మ కూడా అత్తయ్యలాగే మాట్లాడుతుంది, అందుకే రావద్దు అంటే నువ్వే బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చావని చెప్పేసి అప్పుని అంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే ఏం పర్వాలేదు, నాకు కోపమేం రావడం లేదు, నన్ను అన్నది అత్తయ్య గారే కదా, నువ్వేమి కంగారు పడకు అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది అప్పు అయితే. ఇలా జరుగుతూ ఉండగానే వ్రతం అయితే అయిపోతుంది. అందరికీ తాంబూలం ఇచ్చిన తర్వాత వాళ్ళైతే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక మేం కూడా బయలుదేరుతామని చెప్పేసి కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఎక్కడికి వెళ్తారు అని చెప్పేసి ధాన్యలక్ష్మి అంటూ ఉండగానే ఇక నేను వెళ్ళాలి కదా, నువ్వు వెళ్ళడానికి లేదు అంటే అప్పును వెళ్ళిపోమంటున్నావా? తను వెళుతుందో ఉంటుందో అది నాకు సంబంధం లేదు, కానీ నువ్విక్కడే ఉండాలి. నువ్వెక్కడో బయట ఇలా బొమ్మలు అమ్ముకుంటూ లేకపోతే ఇంకేదో పని చేసుకుని బ్రతకవలసిన అవసరం లేదు. ఈ దుగ్గిరాల వంశానికి వారసుడివైన నువ్వు ఇక్కడే ఉండాలని చెప్పేసి అంటూ ఉండగానే నేను ఒంటరిగా ఉండలేను, అప్పుని వదులుకోలేను, అలా అని అప్పుని ఇక్కడ ఉండనివ్వలేను. అప్పు ఇక్కడ ఉంటే నువ్వు ఏదో రకంగా మాటలని అవమానపరుస్తూ ఉంటావు, అప్పు నేను దూరంగానే ఉంటామని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోబోతూ ఉండగా వద్దు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి అని చెప్పేసి ఇంట్లో అందరూ అంటూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే ఎందుకు వెళ్ళనివ్వండి, వాళ్ళు ఇక బయటే ఉంటామంటున్నారు కదా, ఇప్పుడు వాళ్ళను బలవంతంగా ఇక్కడ ఉంచిన ధాన్యలక్ష్మి ఏదో రకంగా మాటలు అంటూ ఉంటుంది. ప్రతిరోజు ఇంట్లో ఏదో ఒక చర్చ జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్లకు ప్రశాంతత ఉండదు. అందుకని వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోనివ్వండి. ఎందుకు కళ్యాణు ఇక బయటే ఉంటానంటున్నాడు కదా. ఇక శభాష్ రుద్రాణి, కళ్యాణ్ బయటికి వెళ్ళిపోతే నీ కొడుకుకి ఎలాగో ఎండీ సీట్ తీసుకున్నావు కాబట్టి నువ్వు ఆస్తిని మొత్తం రాయించుకోవాలని చాలా పెద్ద ప్లాన్ చేసినట్టున్నావే అని చెప్పేసి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ధాన్యలక్ష్మి రుద్రాణిల మధ్య గొడవ మొదలవుతుంది. అప్పటి వరకు ఒక మాట మీద ఉన్న రుద్రాణి ధాన్యలక్ష్మి ఆస్తి విషయానికి వచ్చేసరికి గొడవ పడ్డం మొదలు పెడతారు. నా కొడుకు గొప్ప అంటే నా కొడుకు గొప్ప అన్న దగ్గరికి ఇద్దరి మాటలు వస్తాయి. అలా రావడంతో రుద్రాణి మాట తీరు అర్థమవుతుంది. ఇక నా కొడుకు కోడలు ఇక్కడే ఉంటారు, ఇక్కడ ఉండడానికి ఎవరు అంగీకరిస్తారు? ఈ వంశానికి వారసుడు నా కొడుకు, నీ కొడుక్కి ఎలాంటి సంబంధం లేదు. నీ కొడుకే ఇంట్లో ఉండగాలేంది నా కొడుకు ఉండడానికి ఏముంది? నా కోడలు అప్పు నా కొడుకు కలిసి ఈ ఇంట్లో ఉంటారు, వద్దని అనడానికి నువ్వు సరిపోవు. ఇక అలా అని ఇద్దరు గొడవ పడుతూ ఉండగానే, లేదు తను ఇక్కడ ఉండడానికి లేదు, అప్పు ఈ ఇంటికి కోడలుగా రావడానికి లేదు, ఈ ఇంట్లో అవమానాలు జరుగుతూ ఉంటే అప్పు ఉండదు, కాబట్టి ఈ కుటుంబం పరువు పోతుంది, పరువు గురించి నువ్వే చెప్పాలి రుద్రాణి, ఎప్పుడెప్పుడు ఈ కుటుంబాన్ని ముక్కలు చేసి పరువు తీద్దామా అని చెప్పి ఆలోచించి నువ్వు కూడా మాట్లాడుతున్నావా అంటే అందరూ కలిసి నన్నే అంటున్నారా అని చెప్పి అనేసరికి, అయినా ఈ అప్పు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, కళ్యాణ్ మాత్రమే ఇక్కడ ఉంటాడని చెప్పేసి తనకి సంబంధం లేని విషయంలో ఇక తలదూర్చి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది కళ్యాణ్ గురించి చేతగాని వాడంటూ. కళ్యాణ్ గురించి ఎప్పుడైతే తప్పుగా మాట్లాడుతుందో దాంతో రుద్రాణి చెంప పగలగొట్టి దెబ్బకు ధాన్యలక్ష్మి పెద్ద షాక్ అయితే ఇస్తుంది. నువ్వు ఇప్పటి వరకు చెప్పిన మాటలన్నీ నమ్మి మోసపోయాను, ఇక నుంచి నేను నా కొడుకు కోడల వైపు ఉంటాను, వాళ్ళు ప్రశాంతంగా ఇక్కడే ఉంటారు, నువ్వు ఒక్క మాట అన్నా సరే ఊరుకోనని చెప్పేసి ఇక పెద్ద షాక్ అయితే ఇస్తుంది. రుద్రాణి చెంప పగలగొట్టి అప్పుని కోడలుగా ఒప్పుకొని అప్పు కళ్యాణ్ని ఇక్కడే ఉండమని చెప్పి ఖచ్చితంగా చెప్పేస్తుంది ధాన్యలక్ష్మి. అలా రుద్రాణి ప్లాన్ రివర్స్ అవుతుంది. అప్పు కళ్యాణ్కి మళ్ళీ ఆ ఇంట్లో స్థానం అయితే దక్కుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.